నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఫ్రెషర్స్ పార్టీని ఘనంగా జరుపుకున్నామని కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి అన్నారు గుండ్లపోచంపల్లి మున్సిపల్ మైసమ్మగూడలోని నర్సింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో స్వాగత్ రెండు వేల ఇరవై ఐదు ఫ్రెషర్స్ పార్టీ నిర్వహించారు కళాశాలలో విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి ఆకట్టుకున్నారు ఎస్ఎంఎస్ గ్రూప్ ఫౌండర్ అండ్ చైర్మన్ జూపల్లి మంజులరావు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు కొత్తగా వచ్చిన విద్యార్థులకు స్వాగతం పలుకుతూ పలువురు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ జెక్కుల నర్సింహారెడ్డి కళాశాల సెక్రటరీ త్రిశూల్ రెడ్డి డైరెక్టర్ మోహన్ కోశాధికారి తిలోక్ రెడ్డి ప్రిన్సిపల్ లోకనాథం అధ్యాపకులు విద్యార్థులు పాల్గొన్నారు గుడ్ ఈవినింగ్ ప్రతి సంవత్సరం లాగే మా నర్సింహారా ఇంజనీరింగ్ కాలేజ్ ప్రతి ప్రోగ్రాం గ్రాండ్ సెలబ్రేట్ చేస్తున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా మా కొత్త విద్యార్థిని విద్యార్థులు ఫ్రెషర్స్ పార్టీ స్వాగత్ టూకే ట్వంటీ ఫైవ్ ప్రోగ్రాం చాలా గ్రాండ్గా చేయడం జరుగుతుంది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం సీనియర్స్కి జూనియర్స్ ఒక ఫ్రెండ్షిప్ బాండింగ్ ఒక మంచి తోటి పెందాలనే ఒక సదుద్దేశంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ నిర్వహించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం లాగానే మా డైరెక్టర్ సార్తో మా ప్రిన్సిపల్ సార్ వారి సహాయ సహకారంతో ఇటువంటి ప్రోగ్రామ్స్ చాలా బాగా సక్సెస్ చేస్తున్నాము గుడ్ ఈవినింగ్ గుడ్ వన్ ఎవరివన్ ఆర్ వెరీ హ్యాపీ టు షేర్ దాట్ అవర్ నర్సింగ్ కాలేజ్ ఈస్ కండక్టింగ్ ఫ్రెషస్ డే ఇట్స్ నాట్ ఏ సింగిల్ డే ఇట్ ఈస్ అ ఫ్రెషస్ వీక్ ఇన్ ద నేమ్ ఆఫ్ స్వాగత టూ గే ట ద మెయిన్ ఫోకస్ ఆఫ్ దిస్ ఫ్రెషర్స్ వీక్ ఈజ్ టు ఐడెంటీఫై ద హిడన్ ట్యాంట్స్ ఆఫ్ ద ఫ్రెషర్స్ వు హెవ జాయిన్ ఇన్ టూ థౌజండ్ ఫైవ్ ఇన్ ఫస్ట్ బీటెక్ ప్రోగ్రామ్ డ్యూరింగ్ దిస్ వన్ వీక్ వీ ఆర్గనైజ్డ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ స్పోర్ట్స్ మీట్స్ అండ్ స్కిట్స్ ఎక్సెట్రా సో దేర్ ఫోర్ ఆల్ అవర్ స్టూడెంట్ ఫస్ట్ ఎయర్ స్టూడెంట్స్ అండ్ సెకండ్ ఎయూడెంట్స్ పార్టీసిపేట్ ఇన్ దిస్ వేరియస్ కైండ్స్ ఆఫ్ ఈవెంట్స్ అండ్ ద ప్రజెంటెడ్ ద స్కిల్స్ సో వీఆర్ వెరీ హ్యాపీ టూ షేర్ దట్ ఆల్ అవర్ సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ ఎస్ ఎక్స్టెండెడ్ ఏ గ్రాండ్ వెల్కమ్ టు ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ ఇన్ మ మోస్ట్ జుబులెంట్ అండ్ స్పెక్టాక్యులర్ మెనర్ దట్ ట్రెడిషన్ హెల్ప్స్ ద కార్డీల్ బాండింగ్ బిట్వీన్ ఫస్ట్ అండ్ సెకండ్ ఇయర్స్ విచ్ హెల్ప్స్ టు ఎన్హాన్స్ ద నాలెడ్జ్ వెల్ ఎస్ కోపరేషన్ అండ్ మేనేజ్మెంట్ ఇస్ ఎక్స్టెండింగ్ ఎక్స్ట్రీమ్ సపోర్ట్ ఇన్ ఆల్ దిస్ ఈవెంట్ ఇన్ ఏ మోస్ట్ సక్సెస్ఫుల్ మేనర్ థ్యాంక్ యూ